Hey guys, welcome back to our channel Bhabhi Mardal's Golden Talks.
ఏంటి సడన్గా బైక్ మీద కనిపిస్తున్నాము నేను మా బాబీ అనుకుంటున్నారా? ఏం లేదు, ముందు ముందు బ్లాగ్లో అయితే మీకు తెలుస్తుంది ఎందుకు వెళ్తున్నామో మేము బయటికి. సో ఆల్మోస్ట్ మేము వెళ్ళిన టైంకి అయితే ఫుల్ ట్రాఫిక్ ఉండే అక్కడ, అసలు మేము రోడ్ కూడా క్రాస్ చేయలేకపోయాము. బట్ ఎనీహౌ కాసేపు ఆగి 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 ఫైనల్గా రోడ్ అయితే క్రాస్ చేసాము. సో ఇక్కడే మన ఉప్పల్లో ఉన్న యూనియన్కి అయితే వచ్చాము మేము. అక్కడ కొంచెం షాపింగ్ చేసేది ఉండే. సో ఎందుకు దేనికోసం అనేది మీకు ఫుల్ బ్లాగ్ ముందు ముందు బ్లాగ్లో తెలుస్తుంది. అండ్ సో ఎందుకు వచ్చామంటే యాక్చువల్లీ అక్కడ డ్రెస్సెస్ చూద్దామని వచ్చాము, కుర్తీస్ టైప్. సో కుర్తీస్ అయితే మాకు అక్కడ చాలా బాగా నచ్చుతాయి, డైలీ వేర్ కుర్తీస్ అయితే బాగుంటుంది. సో అందుకోసమని వచ్చాము మేము.
బాగుంది ఇది. నెక్స్ట్ ఇది బాగుంది. మా చెక్కి ఇట్లా ఉంటే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది బాగుంది, బాగుంది కానీ కొంచెం మరకైనా ఏర్పడుతుంది, ఈజీగా ఏర్పడుతుంది. ఇప్పుడు ఆయిల్ కానీ నూనె చుక్క కానీ నీళ్ళ చుక్క కానీ కింద తెలిసిపోతుంది.
సో ఫైనల్గా మేము ఈ రెండు అయితే సెలెక్ట్ చేసాము ఇక్కడ. యాక్చువల్లీ మాకు ఇంకా డ్రెస్ సెట్ కూడా తీసుకోవాలని ఉండే, కుర్తీ సెట్, కానీ అక్కడ మాకు అంతేం నచ్చలేదు విత్ చున్నీ వల్ల. సో అక్కడే ఉన్న అంటే పక్కకున్న సిఎంఆర్కి వెళ్దామని చెప్పి అయితే వెళ్ళినాము. సో పక్కన సిఎంఆర్కి వచ్చేసరికి మాకు అక్కడ ట్రాఫిక్ ఉండే, ఒక 5 to 10 minutes పట్టింది జస్ట్ పక్క నుంచి పక్కకు రావడానికి. సో అక్కడ సిఎంఆర్లో అయితే చాలా రష్ ఉండే, అసలు మాకు అవ్వలేదు. కానీ మేమైతే 2 డ్రెస్సెస్ తీసుకోవాలి కదా, బాబీ ఒకటి నేను ఒకటి అని ఫైనల్గా ఈ డ్రెస్ అయితే మేము సెలెక్ట్ చేసాము. సో అక్కడ మాకు అంత నచ్చలేదు సిఎంఆర్లో డ్రెస్సెస్ అంత ఏం నచ్చలేదు, కానీ అటు ఇటు వెతికితే అది దొరికింది. సో మేమైతే అక్కడ చిన్న సెల్ఫీ అయితే తీసుకున్నాము నేను మా బాబీ. షాపింగ్ అయితే ఎక్కువ బాబీ నేనే వెళ్తామన్నమాట. అండ్ అక్కడ బిల్లింగ్ చేద్దామంటే చూడండి చాలా రష్ ఉండే. సో మళ్ళీ మేము అక్కడి నుంచి ఆ డ్రెస్ స్టిచ్చింగ్ చేయించాలి కదా అని చెప్పి మళ్ళీ చెల్లికి కరెక్ట్ సైజు స్టిచ్చింగ్ చేయించుకొని అక్కడే పక్కన ఉన్న ఆంటీ దగ్గర ఇచ్చేసి వచ్చాము. సో నేనైతే చెల్లికి గిఫ్ట్ స్టెత్ అయితే తీసుకున్నా, స్టెథోస్కోప్. సో అదైతే ప్యాక్ చేయిస్తుండే, ఆమె జస్ట్ నార్మల్ వేలో ప్యాక్ చేస్తుంటే సో నేను అడిగిన ఆమెకి అట్లా నార్మల్ వేలో వద్దు చాక్లెట్ షేప్లో కావాలి అని చెప్తే, సో ఫైనల్గా తనైతే చాక్లెట్ షేప్లో అయితే రెడీ చేసింది అది. సో మా చెల్లి ఫస్ట్ గెస్ చేయలేదు, గెస్ చేయకముందు అంటే ఆమె గెస్ చేయొద్దు అని ఉండే నాకు, ఎందుకంటే గెస్ చేసేస్తే అప్పుడే అంత తెలియదు కదా మనకి అని చెప్పి. సో గెస్ చేయకుండా అలా చాక్లెట్ దాని మీద అయితే ర్యాప్ చేయించాను నేను ఆ గిఫ్ట్ కవర్ని. సో అక్కడే మళ్ళీ కొంచెం లేట్ అవుతుందేమో అని చెప్పి మళ్ళీ నెక్స్ట్ డే డ్రెస్ స్టిచ్చింగ్ అవన్నీ తీసుకోవాలి కదా అని చెప్పి అందుకే స్టిచ్చింగ్ చేయించి మరీ మేము వచ్చామన్నమాట. అండ్ ఇంటికి వచ్చాక కూడా మాకు డెకరేషన్ అవన్నీ చేయాలంటే చాలా అంటే చాలా టైం పట్టింది. ఆల్మోస్ట్ ఒక 1.5 hour to 2 hours అయితే దానికే పోయిందనమాట. మొత్తం సెట్ చేయడము, రూమ్ అంతా సెట్ చేయడము అండ్ ఫుల్ డెకరేషన్ అయితే చేసిండే. సో అందుకోసం లేట్ అవుతుంది అని చెప్పి జల్దీ జల్దీ అయితే వచ్చినాం. అండ్ అక్కడే ఉన్న కొంచెం ముందుకు వస్తే అంటే ఉప్పల్లో శ్రీనివాస బేకరీ అయితే ఐడియా ఉంటుంది ఉప్పల్లో ఉండే వాళ్ళకి. సో మేము రెగ్యులర్గా బర్త్డే కేక్స్ అవన్నీ అయితే అక్కడే ఇస్తాం. అండ్ మీన్ వైల్ మా చిన్నోడు బర్త్డే కేక్ కూడా అక్కడే ఆర్డర్ ఇచ్చామన్నమాట. సో మా పిల్లలవి, చిన్న పిల్లలవి అందరివి మ్యాక్సిమం మేము శ్రీనివాస బేకరీలోనే తీసుకుంటాం. అండ్ అంకుల్ కొంచెం డిస్కౌంట్ ఇస్తాడు. సో మేమైతే ఫస్ట్ ఈ కేక్ తీసుకుందాం అనుకున్నాం మేకప్ వల్ల, కానీ ఆమెకు నచ్చలేదు కదా అని అడిగితే మేము నచ్చుతుందో నచ్చదో, ఇప్పుడు ఆమె డాక్టర్ అయింది కదా, సో ఆ కేక్ ట్రై చేద్దామని అనుకుంటే ఆ కేక్ అయితే అంకుల్ అన్నాడు మీరు ఒక 3 days or 1 week బ్యాకే చెప్పాలి, అప్పుడే ఆర్డర్ చేస్తామని చెప్పిండు. సో అక్కడే ఉన్న కేక్ అయితే చిన్నది తీసుకున్నాం మేము, చాక్లెట్ కేక్. అండ్ ఇంకేమన్నా అంటే మిక్చర్ అలా టైప్ తీసుకుందామా అని చూస్తే ఏమో నైట్ కదా ఎవరన్నా తింటారో తినరో అని చెప్పి మేమైతే ఆ కేక్ అయితే ఫైనల్గా ప్యాక్ చేయించాము. సో నేనైతే కేక్ మీద నా గాజు బొమ్మ అని అయితే రాయించా అండ్ అంకులే రాశారనమాట. సో ఇంటికి వచ్చి డెకరేషన్ అవన్నీ చేసేసరికి చాలా టైం పట్టింది, చెప్పాను కదా మీకు ఆల్రెడీ. సో ఇవన్నీ చేసేసరికి ఒక 1.5 hour 2 hours అయితే పట్టింది మాకు. ఆ 2 hours వరకు మా చెల్లిని అయితే మేము బయటికి పంపించాము, వెళ్ళిపో అని చెప్పి. సో ఆమె అయితే బయటికి వెళ్ళిపోయింది. అండ్ మేము అక్కడి నుంచి అంటే లైట్ సెట్టింగ్స్ అవన్నీ వస్తున్నాయి అని చెప్పి లైట్స్ ఆఫ్ చేసుకొని అన్నీ చూస్తుండే. సో అన్నీ కరెక్ట్గానే అయితే వచ్చాయి, ఎందుకంటే సర్ప్రైజ్ ఇవ్వాలి కాబట్టి. సో ఫైనల్ అవుట్పుట్ అయితే ఇలా ఉందన్నమాట. And here is the surprise.
1 hour later.
Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Thank you. Happy birthday to you. Happy birthday to you.
ఏం పేరు పెడుతున్నావు చెల్లికి?
Special song for my sister.
Subhadra.
Thank you. Happy birthday.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
పో పో మమ్మీ, పో మమ్మీ. ఆ లోపలి పో నాని, ఫ్లాష్ ఆన్ చేయది. ఆగు ఆగు, ఒక నిమిషం, అది బంద్ చేస్తా.
గట్టిగా.
నా గాజు బొమ్మ, ఈ రోజు నా లైఫ్ లో చాలా ఇంపార్టెంట్ అయిన రోజు. ఎందుకంటే నువ్వు పుట్టగానే మొదటిగా సంతోషపడింది నేనే కాబట్టి.
ఇది కాదు, అది లాస్ట్ అన్నిటికంటే. నెక్స్ట్ ఇది.
ఇదా? అబ్బా, ఇప్పుడు నా ఏజ్ ఎందుకు అక్క? అప్పుడే 22లోకి
22 కాదు.
వచ్చేసావు. నాకు తెలుసు నువ్వు నా ముందు ఇంకా చిన్నదానివే, కానీ ఈ ఇయర్ నీకు చాలా స్పెషల్. ఎందుకు this year you are going to change from Ashwitha to Doctor Ashwitha permanently.
Okay, next, next. కానీ, కానీ.
అదేంటో నువ్వు మాట్లాడకుండా నేను తట్టుకోలేను, కానీ నువ్వు మాట్లాడినా మాట్లాడకపోయినా నేను నీతోని నీ నీడగానే నిన్ను నా ఫస్ట్ చైల్డ్ గానే చూసుకుంటా. ఇది నా ప్రామిస్.
జల్దీ చదువు.
నీకోసం ఒక సాంగ్ డెడికేట్ చేయాలి అనుకుంటున్నా. అదేంటంటే, ఇటు రావే నాగాజు బొమ్మ, నేనే అమ్మా నాన్న, వాలిపో ఈ గుండె పైనే, ఆడుకో ఈ గూటిలోనే, దూరం పోబోకు.
Last, next.
Last but not the least, my రాక్షసి, ఇకనైనా ఆ కోపం తగ్గించుకో. లాస్ట్ నీకు ఒకటి చెప్పాలి, I love you and life long నువ్వు నేను నీతోనే ఉంటా. నువ్వు త్వరగా డాక్టర్ అయిపో. మా అందరికి, మేమందరం హ్యాపీగా, మమ్మల్ని అందరినీ హ్యాపీగా చూసుకో. Keep smiling.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday, Sita.
Happy birthday, Happy birthday
to you. Happy birthday, Chelli. Happy birthday, happy birthday.
Happy birthday to you.
Happy birthday,
బా, ఎంత గలీజ్గా పడ్డావు తెలుసా వీడియోలో?
లెవ్విగా గిఫ్ట్ ప్యాకింగ్ చూపిద్దాము లే. ఏ మెల్లగా నవ్వుకుంటూ ఓపెన్ చేయి, నవ్వుకుంటూ ఓపెన్ చేయి. వీడి పని వీడు కానిస్తున్నాడు గాయ్స్. చూడండి కేక్ ఎట్లా తింటున్నాడు. మన ముగ్గురం మంచిగా పడ్డాం వ్లాగ్. ఆమె చూడండి గైస్.
అనుకున్నా. ఇదే లేవనుకున్నా.
It's a co-ord set. మనం అనుకున్నాం చూడు, ఫోల్డింగ్ విత్ స్టిచ్చింగ్స్ వేసుకొని తీసుకొచ్చినాం.
అందుకే ఇంత టైం పట్టిందట్నే.
మేఘాల పల్లకి తెప్పిస్తా.
ఇవి మొత్తం ఆకలే.
అగ్గిచ్చు.
నాకు ఇచ్చు.
ఏమైంది?
గుండు వాడుతున్నాయి మూతి ఆరు.
విడిపోలేని అనుబంధం
ఎస్, నెక్స్ట్ లోపల పెట్టు. అవి ఎందుకు లైట్ అవి చూపిస్తాను.
ఏదో అంటున్నారు ఇప్పుడు
ఇది అక్కదా?
That is your main dress to wear tomorrow and go for temple.
నా నెత్తి అంటాడు.
నువ్వు ఉన్నవంటుంది అందుకే.
అరే జరుగురా, వ్లాగ్లు వస్తున్నావు, జరుగురా.
చాకీరే.
లేదురా చాకు ఇక్కడ.
ఇక్కడ ఇక్కడ ఉండే కదరా నా ఇంత.
నాకింత
ఏ తిననే అమ్మగారికి ఇంత గిన్నెలు.
గుడ్ బ్రో, బాగుంది. నాకు తెలుసు ఎట్లయినా డ్రెస్ మా అక్క కొంటదని మాట్లాడినా మాట్లాడకపోయినా.
సాల్ది ఎక్కడ మాట్లాడు.
అన్నయ్య 1 week 7 days అవుతుంది మాట్లాడకన్నతోని.
బుద్ధి లేదు.
బాగుందా కలర్?
నాకుంది కదా, నీకు లేదు కదా, అందుకే ఆ కలర్ ఇంకోటి తీసుకో.
ఎందుకు ఉరికేసుకుంటున్నారా?
ఆహా, సేమ్ వేసుకుందాం ఒకసారి ట్విన్నింగ్ అని.
బాగుంది.
ప్యాంట్ సేమ్ వచ్చింది.
అయ్యా తీయద్దా? ఇచ్చుకుంటా హగ్గు.
ఇది కూడా ఓపెన్ చెయ్యి ఫస్ట్.
అది ఏంటిదో చెప్పితే మమ్మీ.
పంచపాలి మంచం మీద పెడతా.
అది నీకు చాలా important. That is your life time gift. Guess చెయ్యి.
గెస్ చెయ్యు, ఇప్పుడే కాదు.
గెస్ చెయ్యి, because that is your life time and that is your valuable gift and that is you wanted that one.
ఎందుకు దీనికే ఇంకా స్టెత్తా?
తెలియదు.
స్టెథోస్కోపా?
No.
Again from uncle, open with smile. అయ్యా ఎందుకది? అయ్యో వద్దు, నాకు ఇంకుంది
ఇంటిలోనే కదా.
అరే ఇంకా
అరే ఆ పాట తీరా.
ఇంకా
రే
ఏంటిది హింటి అండి?
ఇంతే నీకు అదే ఇంట్లో.
ఓపెన్ చెయ్యిగా.
నాన్నగారు ఇటు చూడు, చూడురా. అటు చూడు.
అరే ఆ పాట తీరా. బంద్ చెయ్యిగా. కనిపించిన పెట్టిండు దీన్ని.
నాకు
నేను ఎందుకు కన్నారా?
వద్దనుకుంటావు కను.
భాష అది.
అట్లా అనుకున్న దాన్ని అయితే అంత హార్ట్ఫుల్గా అవి రాయనే రాయ నేను.
ఎట్లయినా వచ్చే సంవత్సరం పెళ్లి చేసుకుంటది ఇక, అది మాట్లాడకుండా.
గాజులా?
గాజులు గాజులు ఉయ్యాల.
స్టెత్ స్టెత్ స్టెథోస్కోప్.
వాడికనే.
విజయ బ్యాటరీలో.
మళ్ళీ సేమ్ రియాక్షన్. బాగా మళ్ళీ యాక్టింగ్ యాక్టింగ్.
ఫస్ట్ వచ్చి పెట్టిండేది.
నేనే.
కానీ 5% ఉంది, ఎండింగ్ ఇవ్వాలి.
మళ్ళీ యాక్టింగ్. ఇదంతా ఉండదు.
అరే ఇది లేకేరా, ఇది లేకే.
డ్రెస్ కోట్ అది వేసుకో, వైట్ది వేసుకొని.
అరే మంచి తెచ్చిరారా
ఏ మంచిది.
rose wax. Take a deep breath.
తొందరగా ఎండింగ్ ఇవ్వాలి జల్దీ.
You're all right. You're all right person.
See you in next vlog. Next vlog ఎవరిదో కాదు, నెక్స్ట్ మా కోడలు వస్తుంది birthday vlog. Okay, last final bye చెప్పండి.
అమ్మా
Bye bye.
చూపి చూపి. జస్ట్ స్టెప్ పెట్టడానికి 100 రూపాయలు ఇచ్చిండు.
All right, bye bye. See you in next vlog. Bye bye.